అర్పణల పండగ, కోతకాలపు పండగ. ఇవి ఎందుకు ఈ పండగలు, ఎందుకు మనం ఇలా కూడుకుంటాం అని మనం గమనిస్తే, ఈ పండుగల ద్వారా, ఈ సహవాసము ద్వారా ఈ యొక్క ప్రేమ అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ భోజన ఏర్పాట్ల ద్వారా పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారంటే, ఈ భోజన ఏర్పాట్ల ద్వారా ఒక సహవాస ప్రేమలు అనేవి పెరుగుతాయి. అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా అందరూ ఒకరొకరు చక్కగా పలకరించుకుంటూ, మాట్లాడుకుంటూ, మరి ఆ బంధాన్ని, ఆత్మబంధాన్ని పెంచుకుంటూ ఈ రీతిగా దేవుడి సేవలో జరగటానికి, ముందుకు సాగటానికి చాలా పాటుపడుతూ ఉన్నాయి ఇట్లాంటి ఏర్పాట్లు, ఇలాంటి పండుగలు. ఆ రోజుల్లో మరి సంవత్సరానికి మూడు సార్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగు నెలలకు కూడా పంటలు పండే ప్రదేశాలు ఉన్నాయి కొన్ని. కాబట్టి సంవత్సరంలో మూడు సార్లు పంటలు వస్తాయి, మూడు సార్లు ఫలితాలు వస్తాయి. కాబట్టి మూడు సార్లు చేసేవాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి ఒకసారి చేసేవాళ్ళు ఉన్నారు, సంవత్సరంలో ఒకసారి వారం రోజులు చేసేవాళ్ళు ఉన్నారు, ఒకరోజే చేసేవాళ్ళు ఉన్నారు కదా. అలాగే ఇప్పుడు వేసవకాలం ఉంది, వర్షాకాలం ఉంది, చలికాలం ఉంది. అట్లాగే ఇంకా మరి ఆ యొక్క నాటే కాలం ఉంది, ఏమంటారు, విత్తనం వేసే కాలం, విత్తే కాలం ఉంది, పెంచే కాలం ఉంది, కోత కాలము ఉంది. ఈ మూడు కాలాల్లో ఏ కాలాన్ని ఇష్టపడతారు ఎక్కువ? ప్రతి ఒక్కరూ కూడా కోత కాలాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఆ రోజున మంచి ఫలితాలని మనం చూస్తాం, పిల్ల జల్లాతో కుటుంబాలతో సంతోషంగా అందరూ ఉంటారు కాబట్టి కోతకాలాన్ని ఇష్టపడతారు. ఈ అర్పణల పండగ, అర్పణ అనేది అది మనసులోంచి వచ్చేది. ఎప్పుడైతే మనిషి తన మనస్సును, తన హృదయాన్ని దేవుడికి సమర్పించాడో అప్పుడు ప్రతి ఒక్కటి కూడా దేవుడికి ఇవ్వగలడు అనమాట. మనస్సును సమర్పయామి చేయటం అంటే, యామి అంటే పూర్తిగా సమర్పించేయటం, అంటే వెనక్కి తిరిగి మళ్ళా తీసుకోలేని దాన్ని ఏమంటారు, సమర్పయామి. అదే మన మనసును సమర్పయామి చేసిన ప్రతి మనిషి కూడా దేవుడికి ఏది చేయటానికైనా వెనకాడరు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బైబిల్లో చూసినట్లయితే ఎవరన్నా చదివి సహకరించండి. ఆది కాండము నాలుగో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు చదివినప్పుడు, ఆ కయీను యెహోవాకు అర్పణగా తెచ్చెను, హేబెలు కూడా ఆ
హేబెలు కూడా తన మందలో తన తొలిచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
తొలిసూలున పుట్టిన వాటిలో కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
యెహోవా హేబెలును అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఇక్కడ మనం గమనిద్దాం, వీళ్ళు తొలి మానవులు అంటే అవ్వ ఆదాముకి పుట్టిన సంతానము కయీను హేబెలు ఇక్కడ కనిపిస్తున్నారు. వీరికి అవ్వ ఆదాముకి అర్పణ చేయమని చెప్పింది ఎవరు? అసలు అర్పణలు అలవాటు చేసింది ఎవరు?
దేవుడే కదా. దేవుడు ఏం చేశాడంటే అవ్వ ఆదాముకు చెప్పాడు, వారు వారి పిల్లలకు కూడా ఈ విధంగా చేయాలని నేర్పించారు. నేర్పించుకుంటూ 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 ఆ విధంగా ఈ రోజున మనము కూడా మన పెద్దవాళ్ళు చేసినట్లుగా చేస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ కయీను హేబెలు ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. అసలు అర్పణ ఎందుకు ఇవ్వాలి? కయ్యూనికి తెలుసు అర్పణ ఇవ్వాలని, మంచిది ఇవ్వాలని తెలుసు, హేబేలుకి తెలుసు. అసలు అర్పణ అనేది ఎందుకు ఇవ్వాలి? దేవుడికి ఏమైనా కొదువా? దేవుడికి ఏమైనా తక్కువ? సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వ సమృద్ధిని మనకే కలిగించే దేవుడికి మనం ఎందుకు ఇవ్వాలి అని మనం ఆలోచన చేస్తే, దేవుడు మన గుణాలను తెలుసుకుంటానికి అర్పణ అడుగుతున్నాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. అంటే నువ్వు ఏ మనసు కలిగి ఉన్నావు, నా ఎడల నువ్వు ఎలా దాతృత్వము కలిగి ఉన్నావు, నువ్వు పిసినారితనంతో ఉన్నావా, కయీను స్వభావంతో ఉన్నావా, హేబేలు స్వభావంతో ఉన్నావా? కయీను స్వభావంతో ఉంటే శపించబడ్డారు, హేబేలు స్వభావంతో ఉన్నవారు దీవించబడ్డారు అని అవన్నీ మన ముందు పెట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే మనకు ఒక చిన్న పరీక్షలాగా పెట్టి మన మనసత్వాన్ని తెలుసుకుంటానికి అర్పణ అడుగుతున్నాడు. మీకు ఇంకా ఉదాహరణ చెప్పాలంటే, ఆ పిల్లలకు ఒక చాక్లెట్ కురుకురు కొనిపెడతారు కదండి. కురుకురు కొనిపెట్టి ఎవరు కొనిపెట్టారు? పెద్దవాళ్లే కొనిపెడతారు, లేదా తల్లిదండ్రులే కొనిపెడతారు. మళ్ళీ మీరు ఏం చేస్తారు? చేయి చాపుతారు, అరే కొంచెం పెట్టవా అమ్మాయి, కొంచెం పెట్టవా పాప అంటారు. వాళ్ళు గుణం బయటపడుతుంది. అర్థమవుతుందా మీకు? గుణం బయటపడుతుంది. ఒకవేళ పెట్టగలిగే వాళ్ళైతే ఆ దాతృత్వ మనసు చిన్నప్పుడే ఉందనుకోండి, వాళ్ళు సొల్లు కార్చకుండా సీముడు కార్చకుండా అయినా ఎట్లా కూడా తీసుకొచ్చి చేతిలో పెడతారు. అమ్మో నా బిడ్డ ఎంత మంచిదమ్మో, ఎంత నన్ను అన్ని నాకే ఇచ్చేస్తారు. కొంతమంది మొత్తం ఇచ్చేస్తారు ఇట్లా. పిల్లలు చూడండి, గమనించారా? కొంతమంది పిల్లలు నేను పెట్టనని దాచుకుంటారు. అక్కడ ఏం తెలుస్తుంది? పిల్లల యొక్క గుణము తెలుస్తుంది. అప్పుడు ఇట్లా వెనక్కి పోయి దాచుకునే పిల్లల్ని చూసి అబ్బా వీడు ఇంతే ఇది ఇంతే అని చెప్పి వాళ్ళ మీద కొంచెం ఎట్లయినా మనకు అభిమానం అనేది తగ్గుతుంది. ఈ వయసుకి ఎంత స్వార్థమా, ఈ వయసుకి ఎంత భద్రమా అని రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాం. అలా మరి వాళ్ళు తీసి పెట్టిన వాళ్ళ పిల్లల్ని మనం ఏం చేస్తామంటే, అమ్మో నా కొండే, నా బంగారు కొండ అంట, ఇంకోటి ఇప్పిస్తారమ్మని మళ్ళీ తీసుకెళ్ళి అవసరం ఇంకోటి ఇప్పిస్తాం. అర్థమైంది కదా మీకు? అర్థమవుతుంది కదా? అలాగే దేవుడు మన గుణాలను పరీక్షించడానికి, మనల్ని దీవించటానికి, మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని అభివృద్ధి చేయటానికి, మన గుణాన్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళటానికి, దేవుడు మనల్ని ఇంకా గొప్పవారుగా చేయాలని, మనం ఫలించాలని, మరి మంచి స్థితిలో ఉండాలని దేవుడి ఉద్దేశమైనది. కాబట్టి మన గుణగణాలను మెరుగుపెట్టడానికి, రుద్దటానికి, కడగటానికి ఈ అర్పణలు అడుగుతూ ఉన్నాడు. అర్పణ ద్వారా మన మనస్తత్వం ఏంటో తెలిసిపోతుంది. ధనమున్నవాడు గొప్పవాడు కాదు, గుణముండవాడు గొప్పవాడు అంటారు కదా. సాయం చేస్తాడంటే మనం ఏం చేస్తామంటే ధనవంతుల వైపు చూస్తాం. ధనవంతుడు చేస్తాడనుకుంటాం, కానీ ధనవంతుడు చేయడు. కానీ ధనం ఉండా లేకపోయినా మనసున్నవాడు సాయం చేస్తాడు. అర్థమవుతుందా? అలాగే ధనం ఉంటే మందిరానికి ఎవరు తేరు, కానీ దేవుడిపై మనసున్నవారు, భయభక్తి ఉన్నవారు, మంచి గుణము కలిగి ఉన్నవారు, దేవుడు ఎన్ని నాకు ఇచ్చాడు, ఈ గాలి, ఈ నీరు, ఈ ఆహారము, ఈ వస్త్రములు, ఈ కుటుంబములు, పాడి పంటలు, నీరు, జలము, బలము, ఘనము, ధనము, మొత్తం ఏదైతే నేను కలిగి ఉన్నానో, నేను ఏమై ఉన్నానో అదంతా దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టి దానిలోంచి నా గుణం బయట పెట్టడానికి దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి మనసారా నేను దేవుడికి తీసుకెళ్ళి అర్పణ ఇస్తే ఇంకా నన్ను బహుగా దేవుడు దీవిస్తాడని మంచి మనసుతో అక్కడ అర్పణ మనము చేయాలి. ఎందుకంటే దేవుడు మనకి ఆ చక్కని ఆయుష్, ఆరోగ్యము, మేలు ఎన్ని కలగజేశాడంటే అదే గొప్ప దీవెన. ఇక్కడ కయీను ఏం చేశాడంటే ఆయన స్వభావాన్ని చూపించి అర్పణను సరైనది కాకోకుండా మరి అది లోపము కలిగిన అర్పణగా, లేదా సంపూర్ణంగా కాకుండా, లేదా తెచ్చేది మంచిది కాకోకుండా లోపం కలిగిన అర్పణ తెచ్చాడు. దేవుడు ఎందుకు లక్ష్య పెట్టలేదంటే నీ గుణము నా ఎదుట సరైనది కాదు, నేను బలులు కోరువాడిని కాదు, కానీ నీ యొక్క గుణగణాలన్నీ మెరుగు పెట్టడానికి నిన్ను పరీక్షించే నేను దేవుణ్ణి కాబట్టి నీ గుణము సరిలేదు. ఈ భూమి నేనే ఇచ్చాను నీకు, ఈ భూమి మీద విత్తనం నేనే ఇచ్చాను, ఈ పంటలు నేనే ఇచ్చాను, ఫలింపు నేనే ఇచ్చాను, నీకు ఊపిరి పోసి జీవితాన్ని నేను ఇచ్చాను, అన్నీ ఇచ్చిన నాకేం చేస్తున్నావు నువ్వు? మొండి చేయి చూపిస్తున్నావు. కాబట్టి అని కయ్యూని ఏం చేశాడు? ఆయన ఆయన అర్పణను లక్ష్య పెట్టాడు. మనం గమనించాలండి, మందిరానికి వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు, లేకపోతే వార వారాలు వస్తున్నప్పుడు, తెస్తున్నప్పుడు మన అర్పణ మరి దేవుడు అంగీకరించేటట్టు ఉన్నాడా? ఎలా ఇవ్వాలంటే కొరింథీ పత్రికలో రాయబడి ఉంది, రెండవ కొరింథీ పత్రిక తొమ్మిది ఏడులో ఎలా ఇవ్వాలంటే సనుగు కొనక, ఆ సనుగు కొనకయు బలవంతముగా, అంటే ఎవరో ఏదన్నా చెబితేనో ఏ ఇవ్వాయి ఎంతకాలం ఇలా ఉంటావు, ఇంత మొండిగా ఉంటావే, అట్లా ఇట్లా దేవుడి ఇవ్వటా ఏడుతూ ఉంటావే అన్నట్లుగా కాకుండా మనం ఒక స్వేచ్ఛార్పణగా ప్రతి వారును తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను.
కొనకయు బలవంతముగా కాకయు వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును.
ప్రేమించును.
హల్లెలూయా.
హల్లెలూయా. ఉత్సాహం. కొంతమంది ఏదైనా చేస్తున్నప్పుడు వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ఆ సంతోషం అక్కడే తెలిసిపోద్ది. వాళ్ళు ఇచ్చే చిన్నదా పెద్దదా అని కాదు, కానీ వాళ్ళు ఇచ్చే ఆ మనసు, ఆ ఉత్సాహం, ఆ సంతోషం, ఎంత ఆరాటం. ఒక దైవ సేవకులు ఇంట్లో అడుగు పెట్టారంటే కొంతమంది దేవుడే ఇంటికి దేవుడే వచ్చి ఇంట్లో అడుగు పెడుతున్నాడేమో అన్నట్టుంటారు. కొంతమంది దైవ సేవకుడు అడుగు పెడుతున్నాడంటే దాక్కునే పరిస్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, లేడని చెప్పించేవాళ్ళు కూడా ఉన్నారు. పిల్లలతో మరి మా నాన్న లేడు లేదా మా అమ్మ లేదని చెప్పేసేసి గేటు దగ్గరే పంపించి వెనక పంపించేసే వాళ్ళు కూడా లేకపోలేదు. అవునంటారా కాదంటారా? దానివల్ల మనం నష్టపోతామే కానీ మేలు జరగదు. దేవుణ్ణి వెనక్కి పంపినట్టు అవుతుంది. ఈ కయీను హేబెలు యొక్క తేడా ఎందుకు దేవుడు రాపించాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో కయీను అర్పణ ఎలా ఉంది, అన్నీ ఇచ్చినా కానీ ఆ కయీను సనుగుడు కొనుగుడుతో ఇచ్చిన తత్వం కనిపిస్తూ ఉంది. స్వేచ్ఛగా అతను ఇవ్వటం లేదు, ఉత్సాహంగా అతను ఇవ్వటం లేదు, సరైంది ఇవ్వటం లేదు. కుళ్ళిపోయినాయో చిరిగిపోయినాయో కదా, మిగిలిపోయినాయో ఈ విధంగా ఇస్తే దేవుడు ఇష్టపడతాడా? కనీసం మనం మనుషులంగా ఉన్నాం, ఆకలి కొన్నవారైనా సరే ఎవరైనా పక్కన పడేసి ఇస్తే మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. ఎట్లా కనిపిస్తున్నాను నేను, అంత తేలిగ్గా ఉన్నానా అని అంటాం. సర్వలోక సృష్టికర్త ఈ విధంగా చేస్తే ఆయన ఇష్టపడతాడా? ఇష్టపడడా కదండి. దేవుడి స్తోత్రం కలుగును గాక కదా. చాలాసార్లు కొన్నిసార్లు నేను చెవులారా ఎన్నాయి ఉన్నాయి, చూసినవి కూడా ఉన్నాయి. ఏదన్నా అది ఇంట్లో తినడానికి పనికి రాకుండా పోతే పిల్లలు అమ్మా నాన్న ఇట్లా ఉన్నాయంటే ఉన్నాయి, రేపొద్దున ఆదివారం అక్కడికి వెళ్తాం కదా చర్చిలో ఇచ్చేద్దామని. కుళ్ళిపోయినవి చర్చిలో డబ్బులు ఎక్కడన్నా చెల్లు చెల్లుబాటు కాకపోతే నోట్లు సిరిగిపోయి ఉంటే సగం ఎక్కడమ్మా అంగడిలో తీసుకోవాలా, ఆ అంగడికి వెళ్ళు, ఆ అంగడిలో తీసుకోవాలా, ఇంకో చోట్ల తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలా, మరి ఏం చేద్దాం, చర్చిలో వేసేద్దాం ఆదివారం తీసుకెళ్ళి. ఈ కయీను స్వభావం అది. నేను కయీను గురించి ఎందుకు తీసుకొస్తున్నాను, దేవుడు ఎందుకు లక్ష్య పెట్టలేదంటే మనస్తత్వము అలా ఉంది. ఇలాంటివి చేయొచ్చా? ఒకసారి ఒక ఆమె తీసుకొచ్చింది, ఏదో పదార్థం తీసుకొచ్చింది, అయ్యగారు మీకోసం తీసుకొచ్చాను. సరే ఇస్తే సంతోషంగా ఉండేది. ఇచ్చి చేతిలో పెట్టినాక ఏముందంటే, ఇది మా మా పిల్లలు తినలా, మా ఆయన తినలా, ఎవరు వద్దన్నారు, ఎందుకు పడేయడం అని ఇక్కడ తెచ్చాను అయ్యగారు. ఎట్లా ఉంటుందండి అన్నమాట? నువ్వు డైరెక్ట్ ఇచ్చేసినా బాగుండేది. ఎవరు తినలేదు కాబట్టి, మిగిలిపోయింది కాబట్టి, ఇంట్లో ఎవరు తినరు కాబట్టి. ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చేటప్పుడు ఏం పర్వాలేదులమ్మా వద్దులే అని ఒకవేళ అన్నా కూడా, లేదు లేదు అయ్యగారు మీకోసం కూడా తీసుకున్నాం అంటే బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఎవరు తినరు అయ్యగారు, మా ఇంట్లో ఎవరు పట్టించుకోరు అయ్యగారు, మా ఇంట్లో ఇది మిగిలిపోతుంది అయ్యగారు, వేస్ట్ అయిపోతుంది అయ్యగారు, అందుకే ఇక్కడ మందిరాన్ని తెచ్చాం అయ్యగారు అంటే అది కయ్యూని అర్పణ.
అవునంటారా? అవునంటారా? ఉన్న వాక్యమే చెబుతానండి. ఇందాక అయ్యగారు చెప్పారు యథార్థవాది లోక విరోధి. ఎందుకంటే వాక్యం చూపించే మీకు చెబుతున్నా. చూడండి కదా, ఇలా కుళ్ళిపోయినాయో, పుచ్చిపోయినాయో, లేకపోతే చినిగిపోయినాయో, మిగిలిపోయినాయో ఎప్పుడు తేకూడదు. మేము పురుగులు పట్టిపోయినాయి అని చెప్పేసి అవి కోళ్ళు కూడా తింటలేదని, మరి ఆ యొక్క చెరగటానికి కూడా ఉపయోగం లేవని ఒక ఆమె ఇంత మూట చర్చికి తీసుకొచ్చింది ఒకసారి. మళ్ళీ ఆమె నెత్తి మీద పెట్టి పంపించేసి, నువ్వు నెత్తి మీద మోసుకెళ్తున్నది మూట కాదమ్మా, దేవుని యొక్క శాపం. ఎందుకు ఈరోజు ఈ చెప్తున్నానంటే, మీ సంఘం చాలా బాగుందని నాకు తెలుసు, మీరు చక్కగా అన్నీ కూడా మంచిగానే అందిస్తున్నారని తెలుసు. అయితే నేను వాక్యంలో ఉన్న విషయాన్ని నేను బయటికి చెబుతున్నాను. అంటే కయీను చేసిన ఆ చేష్టల్ని చెబుతున్నాను. చూడండి, ఆ హేబేలు అర్పణ ఏం చేశాడంటే, హేబేలు మంచి శ్రేష్టమైనవి, తను ఏ పని అయితే చేస్తున్నాడో గొర్రెల కాపరిగా కొవ్వినవి, ప్రథమమైనవి, ఉత్తమమైనవి, మచ్చలేనివి, పుష్టిగలవి, దేవుడు ఏదైతే ఇష్టపడతాడో దాన్ని చూసి ఎలా సంతోషిస్తాడో, ఆయన సంతోషమే ఒక ఆశీర్వాదం. మీరు నమ్మండి, దేవుడు సంతోషపడ్డాడంటే ఆశీర్వాదం స్టార్ట్ అయిపోయినట్టే. దైవ సేవకుడు, దైవ సేవకుడు కుటుంబం మీ ఎడల తృప్తిపడి సంతోషపడ్డారంటే మీ ఆశీర్వాదం స్టార్ట్ అయిపోయినట్టే. అక్కడ మిమ్మల్ని చూసి దుఃఖపడి నొచ్చుకుంటున్నారంటే అక్కడే ఆశీర్వాదం ఆగిపోయినట్టు లెక్క. ఇవి నిజాలండి, ఇవి సత్యాలు. చూడండి, హేబెలు అర్పణ అది చక్కగా అది మంచిగా ఉన్నది. అది గలతీ పత్రిక ఆరు ఆరు చదవండి ఒకసారి. ఆరు ఆరు చదవండి, గలతీ పత్రిక ఆరు ఆరు చదవండి ఎవరైనా సరే. అక్కడ రాసి ఉంటుంది ఎలా ఇవ్వాలనేది.
వాక్యోపదేశం వాక్యోపదేశం పొందువాడు
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను.
దేవుడి స్తోత్రము కలుగును గాక. చూడండి, ఇక్కడ వాక్యోదే ఉపదేశం పొందువారు ఉపదేశించు వానికి. పొందువారు ఎవరు? వాక్యాన్ని పొందుకుంటున్నది ఎవరు? ఉపదేశాన్ని పొందుకుంటున్నది ఎవరు? మీరు. ఉపదేశించేది ఎవరు? ఇక్కడ నిలబడి ఉన్నా లేదా మీకు సేవ చేస్తూ ఉన్న దైవ సేవ చేస్తూ ఉన్న దైవ సేవకులు. ఆయనకి ఏం చేయాలి? బైబిల్ చదువుతుంది, నేను ఇంకా సొంతం కాదు. ఏమని రాసింది మరొకసారి చదవండి తల్లి.
వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో
వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములా, కుళ్ళిపోయిన పదార్థములా, చెల్లని పదార్థములా, విడిచిపెట్టిన పదార్థములా, మిగిలిపోయిన పదార్థములా?
మంచి పదార్థం
ఒకసారి చూడండి, బాగా చదవండి. మంచి పదార్థములలో భాగమే ఇవ్వాలంట, దశమ భాగం కాదు, ఇంకా భాగమే.
ఇయ్యవలెను.
దేవుడి స్తోత్రం కలిగిన గాక. మా సంఘంలో సంఘ పెద్ద ఉన్నాడు. నిజంగా మీరు నమ్ముతారు లేదా, ఆయన తర్వాత చనిపోయాడు. ఆ దుఃఖం ఇప్పటికీ పోలా మాలో. నిజంగా ఆయన మర్చిపోలేకపోతున్నాం. ఆయన ఆయన సేవ చేయటమే కాదు, కుటుంబాలు నడిపించడమే కాదు, ఆ ప్రాంతంలో జనాలకి చెప్పటమే కాదు, సువార్త గురించి పిల్లల్ని కుటుంబాన్ని దేవుళ్ళ సన్నిధిలో నడిపించిన వాడు, మధ్యలో మారిన వాడే. ఆయన మందిరానికి తేవాలంటే ఆయన ఫ్రూట్స్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు, లేదా చేపల వ్యాపారం చేసేవాడు, అన్నీ చేసేవాడు. ఏదైనా సరే ఆయన తెచ్చాడంటే ఇక వెనక్కి తిరిగి చూడవసరం లేదు, స్వచ్ఛంగా ఉండేది. ఒక చేపలు తెచ్చాడంటే ఆ టేస్టే వేరుగా ఉండేది. అంటే బతికుండ చేపలు చచ్చిపోతే తీసుకొచ్చేవాడు కాదు, పట్టంగానే తీసుకొచ్చేసేవాడు. ఓ ఫ్రూట్స్ తెచ్చాడంటే ఉన్న వాటిలన్నిటిలో కూడా చాలా స్పష్టంగా ఉండేవి, చాలా మంచిగా ఉండేవి. ఒక అరటిపళ్ళు తేని, ఒక సీతాఫలాలు తేని, ఒక సపోటాలు తేని, ఆయన ఏదైతే అనుకున్నాడో నిజంగా ఎవరు తెచ్చారు ఇవి అని అక్కడ చూడంగానే అర్థమైపోయాయి. ఒకవేళ మనం చూడకపోయినా తెచ్చినప్పుడు ఇది ఎవరు తెచ్చారంటే నరసింహులన్న తెచ్చాడు. స్వచ్ఛమైన. నిజంగా ఆయన చనిపోయిన తర్వాత అలాంటి చూడలేకపోయాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ విధముగానే నేనే ఆ స్థానంలో ఉండాలి, నేనే అలా చేయాలి అనుకుంటే సంఘం ఎంత బాగుంటుందండి కదా. దేవుడి స్తోత్రం కలుగును గాక కదా. ఒక్క సేవకుడిని సంఘమంతా పోషించగలరా లేదా? సంఘమంతా కూడా సేవకుడు పోషించాలంటే కష్టమేమో కానీ సేవకుడు సంఘమంతా కూడా బ్రహ్మాండంగా పోషించవచ్చు. ఎందుకంటే అది ఉచితంగా కాదు. వాక్యోపదేశము పొందువారు వాక్యోపదేశం ఇచ్చువారికి మంచి పదార్థములలో భాగమియ్యవలెను. దేవుడు స్తోత్రము కలుగును గాక. అందుకే మాసిదోనియా వాళ్ళు చక్కగా మంచి పేరు తెచ్చుకున్నారు కదా. మరి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిది మూడు నుంచి మనం చదివినప్పుడు అక్కడ ఏమని రాయబడిందంటే, వారు సామర్థ్యము కొలది కాకుండా ఇంకా ఎక్కువ చేశారంట. అంటే వారికి ఇంత అయితే మేము చేయగలం, మా పరిస్థితులు ఎంత, లేదా మా ఆస్తిపాస్తులు ఎంత, నాకు కలిగింది ఎంత, నా ఓపిక ఎంత అంటారు కదా. అంతకంటే కూడా అమ్మో ఈ మనిషి ఇంత చేయగలిగిందా, ఈ వ్యక్తి ఎంత చేయగలిగాడా అన్నట్లుగా తన సామర్థ్యము కంటే కూడా తమ దాతృత్వం ఏమైపోయిందంట, విస్తరించిపోయిందంట. అందుకే వాళ్ళు ప్రపంచంలోనే ఈరోజు బైబిల్లో చెప్పుకుంటూ ఉన్నారు మాసిదోనియా సంఘం గురించి. దేవుడు స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ సంఘము మాసిదోనియా సంఘము పోలి నడుచుకొనును గాక. ఆమేన్, ఆమేన్. అదే సంఘంలో గౌరమ్మ అని ఒక ఆమె పేర్లు కూడా ఎందుకు చెబుతున్నానంటే ఇది నిజమని చెప్పడానికి నేను చెబుతున్నాను. మా సంఘంలోనే గౌరమ్మక్క అని ఒక ఆమె ఉండేది. ఇప్పుడు సంఘంలో ఉన్నది ఒక ఇరవై మంది ఉన్నారంటే ఆమె ఆమె దారి చూపించింది, అంటే ఆమె పరిచయం చేసింది, ఆమె ఇక్కడ దేవుడు అని చెప్పింది, ఆమె ద్వారా వచ్చిన వాళ్ళే ఉన్నారు అక్కడ. దేవుడు స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందండి? ఎందుకు చెబుతానంటే ఈ మాటలు మీకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే చెబుతున్నాను.
మంచి పదార్థములు అంటే అంటే మాసిదోనియా సంఘం వలె తనకు మించిన దాతృత్వం అంటే, ఒకసారి ఏట మాసం పంపించింది. వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వాళ్ళ అబ్బాయి వచ్చి, బాగుందా సార్, బాగానే ఉందా అది అన్నాడు. బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, బాగుంది. మనకు ఒక అర్ధ కేజీ పంపించారంటే వాళ్ళు ఒక కేజీ తీసుకున్నారు అనుకుంటాం కదా, సహజంగా అనుకుంటాం కదా. వాళ్ళు తీసుకున్నాక మనకు పంపించారు అనుకుంటాం సహజంగా. మీరు తిన్నారా, బాగుందా, ఇది బాగుండిందా అమ్మా అన్నా నేను. ఆ కుర్రాడు ఏమన్నాడంటే వాళ్ళ అబ్బాయి, లేదు సార్ పప్పు చేసింది అమ్మా అన్నాడు. నిజంగా బాధేసింది నాకు. ఏ ఎందుకని? లేదు సార్ నాకు అంటే ఒక అర్ధ కేజీకి సరిపడంత డబ్బులే ఉన్నవి, ఇంకా వేరే తీసుకున్నామంటే మనకు చాలా, అది అది సార్కి ఇచ్చేసిరా ముందర వెళ్ళి అని చెప్పింది. మనం పప్పు వండుకుందామని చెప్పింది వాళ్ళ అమ్మ. చప్పట్లు కొట్టుండండి నిజంగా ఇలాంటి సాక్ష్యాలు వింటున్నప్పుడు. నిజమండి, సజీవ సాక్ష్యం ఇది. ఇట్లాంటి విశ్వాసులు ఈ సంఘంలో ఉండారా అని నేను ఎంత ఆశ్చర్యపోయానంటే ఆ రోజున ఆశ్చర్యపోయాను నిజం. ఒకసారి ఏదో జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళారు. అదేదో వైరస్ ఫీవర్ తగిలింది, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది అంతా మెడిసిన్ అటు ఇటు కానీ డాక్టర్ చెప్పాడు. వాళ్ళ అమ్మ ఫోన్ చేశాడు, ఎన్ని నిజమండి, వెనక్కి వచ్చేయమన్నా. వచ్చేసి ముందర ప్రార్థన చేయించుకో, మళ్ళీ నూనె తీసుకెళ్ళు, ప్రార్థన చేయించుకో, మళ్ళీ సాయంత్రం కూడా ప్రార్థన చేయించుకో అని. హాస్పిటల్కి వెళ్ళాల. రెండుసార్లు చేయించుకుంటే తెల్లారి తగ్గిపోయింది. డాక్టర్ వెయ్యి రూపాయలు అడిగాడని ఆ వెయ్యి రూపాయలు తీసుకొచ్చాడు, కానికేసేసింది. స్తోత్రం కలిగింది. మీరు నమ్మండి, ఇలాంటి విశ్వాసి ఒక్కరు కాదు, పదుల సంఖ్యలో ఉండాలి సంఘాల్లో. ఎందుకంటే తమ దాతృత్వము మాసిదోనియా వాళ్ళు ఏంది దాన్ని మించింది చేశారనమాట. అంటే తన శక్తి సరిపోలా, అయినా సరే దేవుడు తర్వాతే నాకు ఏదైనా అన్నట్లు అర్పణ చేశారు. అర్పణ అర్పణ పండుగ కాబట్టి నేను ఈ వాక్యం చెప్పాల్సి వస్తుంది. అర్పణ కోతకాల పండుగ కాబట్టి ఈ వాక్యాలు చెప్పాల్సి వస్తుంది. పంట వేసారు ఒకసారి, ఒక మూట బియ్యం ఇస్తామని సహజంగా మొక్కున్నారు. మొక్కుంటే పంట ఇంకా కంకి కూడా రాలా, పొట్ట మీద అంటారు కదా, అంటే కంకి రాకుండా పొట్ట మీద ఉన్నప్పుడే మూట బియ్యం తీసుకొచ్చి వేసేసింది. అదేంటక్క ఇట్లా చేసావు, ఇంకా పంట రాలేదుగా చేతికంటే. పంట వస్తుంది సార్ నాకు తెలుసు, అందుకే నేను ముందే ఇచ్చాను. ఆ విశ్వాసాన్ని బట్టి అట్లాగే జరిగింది. ఇంకో ఆశ్చర్యకారి విషయం చెప్పమంటారా, వాళ్ళ కూతురికి పెళ్లి చేశారు. వాళ్ళ కూతురు పెళ్లి చేస్తే అల్లుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మాకు మగపిల్లలే కావాలి, ఆడపిల్ల పుట్టిందనుకో ఇంటికి పంపించేస్తా అట్లా ఇట్లా అని కొంచెం ఈ దుర్మార్గ మాటలు గొడవలు జరుగుతూ ఉన్నాయి. కొంచెం ఆ సమస్యలు గొడవలు జరుగుతున్నప్పుడు ఆమె వచ్చి, వాళ్ళేం దేవుణ్ణి నమ్మలా, ఈమె దేవుణ్ణి నమ్ముకుంది. ఈమె వచ్చి సంఘంలో ఏడుస్తూ ఉంది, ఆ అమ్మాయి కాపురానికి స్విచ్ వచ్చేట్టు ఉందయ్యా, ఇప్పుడు మగపిల్ల ఆడపిల్ల అనేది చేతుల్లో మనుషుల చేతుల్లో లేకపోయినా వాళ్ళు అట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు సార్ అట్లా ఇట్లా అంటే ప్రార్థన చేయక అన్నా. నేను నా కూ నా కూతురు కాపురం బాగుండి మగపిల్లడు పుడితే ఒక ఏదో కానుకని మొక్కుకుంది.
ఆ అమ్మాయికి ఐదో నెల వచ్చింది. వచ్చి ఐదు నెలలకు తీసుకొచ్చి ఆమె ఏది అనుకుందో ఆ కానుక ఇచ్చేసింది ఇక్కడ. దేవుడి స్తోత్రం కలుగును గాక. మీరు నమ్ముతారో లేదో, ప్రసవించలేదు, ఇంక ఐదు నెలల్లోనే ఉంది ఆమె. అక్కడ మగపిల్ల ఆడపిల్ల తెలియదు, ఈమె కానుక ఇచ్చేసింది. ఏమి ఇంత నమ్మకం ఏమిటి, నాకు కూడా నమ్మకం పుడతలేదే అని చాలా ఆశ్చర్యపోయా. లేదు లేదు సార్, జరుగుతులే సార్, జరుగుతులే సార్, అప్పుడే ఇది కానీ లెక్క, పుట్టినాక ఇది కానీ లెక్క అంటా ఉన్నా నేను. లేదు లేదు సార్, జరుగుతులే సార్ అంటుంది. ఇచ్చేసింది. నిజంగానే దేవుడి స్తోత్రం కలుగును గాక, మగపిల్లడు పుట్టాడు. చూడండి, నేను ఎందుకు చెబుతున్నానంటే, మనసారా లోపము లేని అర్పణతో, హేబేలు అర్పణతో, వెనక తిరగని అర్పణతో, నిజమైన నమ్మకముతో నీవు ఉన్నప్పుడు దేవుడు చేస్తాడు. గేటు బయటికి వెళ్ళి అనుమానం పడతాం కాబట్టి జీవితంలో కొన్ని కార్యాలు జరగని పరిస్థితి అయిపోతున్నాయి. చూడండి, ఇక్కడ మాసిదోనియా వాళ్ళు ఏం చేశారంట, మరి తనకు మించిన దాతృత్వాన్ని ఇచ్చి దేవుణ్ణి మహింపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలా ఎన్నో చెప్పుకుంటే సమయం చాలదు. కానీ అపోస్తుల కార్యం నాలుగు ముప్పై రెండు ముప్పై ఐదులో మనం చూసినప్పుడు అపోస్తుల పాదములకు దగ్గరికి తన ఆస్తులు తెచ్చిపెట్టేశారంట. ఏది కూడా ఇది నా సొంతం అనుకోలేదంట వాళ్ళు. వాళ్ళు కలిగిందంతా కూడా కొన్ని నమ్ముకుని అందరం బాగుండాలి, అందరూ బాగుండాలి, దైవ సేవకులు బాగుండాలి, సంఘం బాగాలి, పేదవాళ్ళు బాగుండాలి అని మరి ఆస్తులను తెచ్చి అక్కడ ముందు పెట్టేశారంట. పంచండి అయ్యా, మీరు లేని వాళ్ళకు కూడా పంచండి అని చెప్పి. దేవుడు స్తోత్రం కలుగును గాక. అలాంటి గొప్ప విశ్వాసులు మరి ఉన్న సంఘాలు ఎన్నో ఎన్నో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.